అందరికీ నమస్తే హాయ్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా నేను మీ కుమారి ఆంటీని ఎక్కడికి వచ్చానో తెలుసా నేను చూడండి ఒకసారి చూస్తే మీకే అర్థమైపోద్ది మూవీ టైలర్ చూసినాక నేను ఆగలేకపోయాను సో ఏమైనా సరే హోటల్ పక్కన పెట్టేసి అయితే నేను వచ్చేసాను ఈరోజు అసలేంటి ఆ మూవీ అసలు చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది కొత్త కొత్త క్యారెక్టర్లతో అయితే వచ్చేసారు ఎప్పుడూ మనం చూసే యాక్టర్సే కాకపోతే ఇంకా కొత్తగా సో చూసే కొందుకు చూడాలనిపిస్తుంది అదేంటి తెలుసుకుందామని అయితే నేనైతే ఇవాళ మూవీ టైంకి అయితే వచ్చేసాను సార్ అందరినీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం వచ్చేయండి నమస్తే సార్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా నమస్తే ఆర్గానిక్ గా హిట్ అయింది లక్ష మిలియన్ వ్యూస్ దగ్గరగా వచ్చేసాం కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటాం ఈ మూడ్ లో మిమ్మల్ని చూడడానికి మీరు కూడా మాకు హీరోయిన్ నిజంగా హీరోయిన్ హీరోయిన్ రియల్ లైఫ్ హీరోయిన్ నిజంగా మీ పంట ఒక మీ పోరాటం రెండోది ఇవాళ రోజుకొక వీ వెయ్యి ప్లేట్లు అమ్ముతారని మాకు తెలిసింది టైము వదిలేసి మాకు కేటాయించడం అవును ఆ షో టైం గురించి అందరికీ ఆడియన్స్ కూడా పరిచయం చేద్దామని వచ్చాను సో చాలా అంటే చాలా బాగుంది ఇదైతే చూసాను నేను సో మీ అందరూ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దీంట్లో మూవీలో మీరు ఎలా ఏంటి అనేది మీ అందరినీ అడగాలనుకుంటున్నాను సో అందరూ మీరు నాకు కోఆపరేషన్ చేయాలి మన ఆడియన్స్కి మంచి వినోదాన్ని ఎంటర్టైన్మెంట్ని అందించాలి చెప్పండి సార్ మీరు ఎప్పుడు కామెడీ మాత్రం అసలు దేంట్లో చూసినా సరే అసలు చూసేందుకు చూడాలనిపిస్తుంది మూవీ మాత్రం అసలు మీ సినిమా నుంచి మీ కామెడీ నుంచి దానికి హిట్ వచ్చేస్తుంది సో ఈసారి లాయర్ క్యారెక్టర్ ఇచ్చారు మీరు కొత్తగా దాంట్లో కూడా సీరియస్ లేదు దాంట్లో కూడా కామెడీ అసలు ఏంటి మీరు ఏమనుకుంటున్నారు కామెడీ అనేది లోపల నుంచి ఐ హ్యాప్టైట్ అంటే ఆకలి ఉంది ఇంకా బాగా చేయాలి ఇంకా బాగా చేయాలి అనేది సో నా సక్సెస్ ఏంటంటే ఎక్కువ యంగ్ డైరెక్టర్స్ తో నన్ను ప్రిఫర్ చేయడం నాకు ఇష్టం అందరికి థ్యాంక్స్ చెప్తున్నా వాడు వల్ల నేను బాగున్నాను సెకండ్ ఇంగ్

ఉన్నప్పుడు చేయలేనేమో పరిస్థితుల్లో వచ్చినప్పుడు చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేయొచ్చు కాబట్టి నేను చేస్తున్నాను అన్నాను ఎక్కడికి అక్కడ కుదిరితే నిజంగా అందరికి థ్యాంక్స్ చెప్పాలి అభివేక్ నుంచి రామా శివరాజా ఊహా అందరూ కూడా ఈ సినిమా చాలా వినంగానే నిజంగా ఇక్కడే విన్నాను చాలా కూడా కొన్ని సినిమాల్లో రేర్ గా వస్తాయి దాని క్యారెక్టర్ అసలు ఈ క్యారెక్టర్ ఈ మాండలికం ఏది వాడతాం ఏది ఇలా చేద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం సాయంకాలం విషయం ఏంటంటే అసలు ఒక కామన్ మ్యాన్ ఎలా ఉంటాడు లాయర్ కాన్ లాయర్ అది ఏంటో మీకు అర్థం అవుతుంది సినిమా చూస్తే లాయర్ కాన్ లాయర్ కోటే లైవ్ ఎప్పుడు చూసారు సినిమాలో చూడండి కాబట్టి అలాంటి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను అడిగాను ఎవరు చేస్తారంటే నవీన్ చేస్తున్నాను హీరో క్యారెక్టర్ చాలా చూడలేదు అంటే మంచి ఆర్టిస్టు నవీన్ దగ్గర నుంచి కామాజ్ నుంచి రాజారావు సీనియర్ అక్కడ నేను చిన్నప్పుడు వచ్చే సిగ్గుపడకండి సార్ ఆర్టిస్టు నాకు దొరికినప్పుడు హీరో కాబట్టి అలాగా నేను సినిమా చేయడం జరిగింది ఇది నా క్యారెక్టర్ దాకా చెప్పండి మీ ఏంటి సో మీరు అన్నిటిలో కూడా పోలీస్ క్యారెక్టర్ అన్ని చూసాను ఇది ఈ మూవీలో మీరు మర్డర్ అటెంప్ట్ మీ మీద పట్టడం ఏంటి అసలు మీ టెన్షన్ ఏంటి ఆ ఏంటి అసలు మీరు ఏం చెప్పాలి ఆ టెన్షన్ తెలుసుకోవాలంటే జూలై 4th థియేటర్స్ లో చూడాలి బట్ ఈ ఈ కథ నాకు చాలా ఎక్సైటెడ్ చేసింది అంటే చాలా పాత్రలు ఉన్నాయి ఒక కథ ఎప్పుడైనా పూర్తిగా ఉంటుందంటే పాత్రలు ఎక్కువ ఉంటనే ఒక కథకి అందం సో దీంట్లో చాలా పాత్రలు ఉన్నాయి చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి ఒక్కొక్క క్యారెక్టర్ రకరకంగా బిహేవ్ చేస్తుంది అండ్ మెయిన్లీ నాకేంటంటే డైరెక్టర్ అండి ఇంతమందిని హ్యాండిల్ చేసి ఇలాంటి ఒక రాత్రి పన్నెండింటికి స్టార్ట్ అయిన కదా మధ్యాహ్నం ఒక మూడు మూడింటికి నాలుగింటికి అయిపోతుంది సో అలాంటి ఒక టైం లైన్లో జరిగే కదా అండ్ అందరూ బాగా చేశారు ఎస్పెషల్గా ఉంది కదా అక్కడ అంటే లేదా లేదా సో కథ అండి కథ డైరెక్షన్ దాని టీమ్ అండ్ స్పెషల్లీ ప్రొడ్యూసర్స్ కి నేను థ్యాంక్స్ చెప్పాలి అంటే ఇలాంటి కాన్సెప్ట్స్ అర్థం చేసుకుని దాన్ని ప్రొడ్యూస్ చేయడం అంత ఈజీ విషయం కాదు మీకు ఏమనిపించింది ఇది మంచి కథ నాకు దొరికింది అంటే మంచి కథల కోసం వెతుకుతుంటాం సో మంచి కథ దొరికింది అంటే అందరూ ఏమంటారు నేను కొన్ని సీరియస్ ఇంటెన్స్ ఫిలిమ్స్ ఎక్కువ చేస్తుంటాయి కదా చాలా సీరియస్ గా ఉంటాయి కదా ఇది నా ఫస్ట్ అంటే థియేటర్కల్ కామెడీ హిలేరియస్ ఫిలిం అంటే ఐ థింక్ షో టైమ్ ఇస్ ద ఫస్ట్ ఫిలిం నాది సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా అండ్ మరి డైరెక్టర్ గురించి ప్రొడ్యూసర్ గురించి ఏమనుకుంటున్నారు మూవీ డైరెక్టర్ చాలా బాగా తీశారు మాకు ఏదైతే కథ చెప్పారో నరేషన్ లో అలాగే తీశారు లైక్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడము కానీ లేకపోతే ఆర్టిస్ట్ విషయంలో పర్ఫార్మెన్సెస్ విషయంలో చాలా దగ్గరుండి మా అందరికి ఎక్కువ టేక్ తీసుకుంది అమ్మాయి నిజం చెప్పు నువ్వా కాదా నేను కదా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి

ఎంత బాగుంటుందో ఆ డైలాగ్ అదే చెప్తున్నా వంద రెండు షోలు మీదైతే వంద రూపాయల షోలు చూపిస్తారు డిసైడ్ చేస్తారు ఈ సినిమా అయితే మా అందరికి ఈ సినిమా చేయకపోతే వేస్ట్ చేయకపోతే వేస్ట్ అనిపించింది మాట డైరెక్టర్ మాట ప్రాసాడు తీసాడు అదే విధంగా అనిల్ సుందర్ గారు రామజోడీ చంద్ర కిషోర్ గారు అందరూ కూడా ఒక ఫ్యామిలీగా చేసిన ఉన్నారు ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే పన్నెండు గంటల రోజులో నాలుగు గదుల లోపల పదమూడు మంది తో జరిగే కళ బాగా టెన్షన్ ఉంటుంది ఆడియన్స్ కాదు క్యారెక్టర్స్ క్యారెక్ట్ నౌతనే ఉంటుంది అలాంటి సినిమాలు ఎక్కువ వచ్చినాయి మా పీగా తప్పలు వచ్చిందే పేమెంట్ అలాంటి సినిమాలు చాలు అయితే ఆడరా పేరే నోటి నోటినే వేరే వెళ్ళారు బట్ ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకుల షేర్ కూడా కోసం తెలుగు తమతో చక్కగా ఇప్పుడున్నటువంటి ఒక సొసైటీలో జరిగేటువంటి వేరే స్టేట్ క్యారెటర్స్లో సినిమా ప్రతి క్యారెక్టర్ ఉంది ఇంకూడింగ్ రవీంద్ర కూడా ప్రతి క్యారెక్టర్ రాజా క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ అయితే ముప్పై నలభై రోజులు ఎలా గడుపుతాము అనేది మాకు తెలియదు సినిమా అయిపోయింది అంత ఇన్వాల్వ్ అయింది సో ఇంత మంచి మీరు నటించారు మీకేమనిపిస్తుంది నరేష్ గారితో అదృష్టమే ఎందుకంటే ఆయన పాత్రలు ఆయన చేసిన ప్రీవియస్ సినిమాలు అన్ని ఇన్ని సంవత్సరాలు ఆయన చేసిన పాత్ర ప్రతి పాత్రలు నాకు నచ్చాయి జంబలక్కడి బొమ్మ ఇంకా మర్చిపోలేదు సో అలాంటి గ్రేట్ యాక్టర్ తో మేము వర్క్ చేసి ప్లస్ మా మా వర్క్ కూడా ఆయనకు నచ్చి మాకు అప్రిషియేషన్ ఆన్ సెట్ లోనే మా గురించి బాగా చేస్తావు బాగా చేసావు బాగా చేసావు అని చెప్పడం అనేది చాలా అదృష్టం అండ్ ఇంకా చాలా సినిమాలు చేయాలి చాలా నేర్చుకోవాలి అంటే థ్యాంక్ యూ హాయ్ అమ్మా లవ్ నవ్వు బాగున్నావా ఏంటి ఇక్కడ ఏమీ చేతపళ్ళు చేయట్లేదు కదా నేను నాకు కస్టమర్ చాలా మంది ఉన్నారు అందరినీ వదిలిపెట్టొచ్చాను ఈరోజు పెరగడం చేయమంటే చెప్పండి చేస్తా టేకింగ్ రిఫరెన్స్ ఆఫ్ మై ఫస్ట్ ఫిలిం పొలిమిర సో చాలా బాగా చేసావు దాంట్లో దీంట్లో కూడా అసలు ఆ టెన్షన్ టెన్షన్ ఆ టెన్షన్ చూస్తే నాకు టెన్షన్ వచ్చేసింది సో అసలు ఏంటి నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నేను పుస్తకం రాస్తానండి నవీన్ చంద్ర గారితో నటించడం నరేష్ గారితో అన్నిటికంటే మా ఇద్దరితో సూపర్ ఆయనతో చేసేటప్పుడు ఎలా నెక్స్ట్ ఎదురుతే సార్తగాయలు రేపుతారంట మరి సినిమాలో ఓకే సో ఫస్ట్లీ స్టోరీ స్టోరీ చాలా బాగా అనిపించింది మీరు చూస్తే మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు అనిపిస్తుంది మీ పిల్లలు ఉన్నారా సో మీకు డెఫినెట్ గా మిమ్మల్ని మీరు చూసుకుంటారు నా పాత్రలో సినిమాలో సో పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు వర్కింగ్ ఉమెన్ ఆర్ ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు రిలేట్ చేసుకుంటారు నా క్యారెక్టర్ తో ఆ రిలేటబిలిటీ ఫ్యాక్టర్ వల్లే నేను ఇది చేద్దాము థియేటర్ కు వచ్చిన ఆడవాళ్ళు అందరూ నా క్యారెక్టర్ లో వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు కదా అని ఒక ఆశ కలిగింది అనమాట అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది నాకు అండ్ ఐ కాంట్ ఆస్క్ బెటర్ యాక్టర్స్ నవీన్ గారు నరేష్ గారితో ఎందుకంటే వీళ్ళ ఎక్స్పీరియన్స్ సార్ ఎక్స్పీరియన్స్ ముందు నేను అంటే వాళ్ళ గురించి మాట్లాడేంత పెద్దదాన్ని కూడా నేను కాదు బట్ చాలా నేర్చుకున్నాను మంచి యాక్టర్స్ తో వర్క్ చేస్తే ఆ ఫీలింగ్ ఎప్పుడు సెట్ ఉన్నప్పుడు కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఇంటికెళ్ళాక ఇవాళ ఒక మంచి సీన్ చేసాము బా వచ్చింది అని ఒక సాటిస్ఫాక్షన్తో ఉండేదాన్ని షూట్ అయిన మొత్తం అన్ని డేస్ సో నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ పొలిమేర తర్వాత ఈ క్యారెక్టర్ నాకు చాలా క్రియేటివ్ గా సాటిస్ఫైంగ్ అనిపించింది సో అది రిఫ్లెక్ట్ అవుతుంది ఆడియన్స్ చూసినప్పుడు కూడా తెలియకుండా అట్రాక్ట్ అవుతారు ఆ క్యారెక్టర్ అంటే సినిమా ఇప్పుడు ఏంటంటే అలాగా సినిమా ట్రెండ్ మారిపోతుంది అంటే పుష్ప లాంటి సినిమా అలా చూడాలి లేకపోతే జనానికి దగ్గర అంటే మనుషుల క్యారెక్టర్ దగ్గరలో చూసినట్టు ఫీల్ అవ్వాలి ఆ ఫీలింగ్ ఉంది సినిమాలో అది పొలిమెర లాంటి సినిమాలు సక్సెస్ అవడం కోర్టు ఇవన్నీ కూడా ఒక మార్పు సో ఆ మార్పులో భాగమే ఈ సినిమా షో టైం కూడా జూలై ఫోర్త్ రిలీజ్ ఖచ్చితంగా మౌత్ టాక్ అండ్ మన్షి రివ్యూ తో ముందుకు వెళ్తాను నమస్కారం ఓ సూపర్ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం సో మచ్ సర్ అండ్ సో నెక్స్ట్ సార్ ఏంటి మీరు అన్నిటిలో మీకు పోలీస్ క్యారెక్టర్ చాలా సినిమాల్లో చూసాను యాక్టింగ్ చాలా బాగుంటది కానీ దీంట్లో ఏంటి సీరియస్ కోపం ఏంటి అసలు అసలు ఆ సర్ ఆ ట్రైలర్ లో చూస్తే మీరు కోపంగా ఉన్నారు అసలు ఏంటా కోపానికి అసలు ఏంటి ఈ ఎస్టెంట్ అలాగే ఉంటారా కానీ నీటిలో ఇంకా కొత్తగా ఉన్నారు కదా మాకు ఎందుకంటే కొట్టేసాడంటే చూస్తున్నారు భయమేస్తుంది మిమ్మల్ని చూడాలంటే అంత సీరియస్ గా అంత కోపంగా ఉన్నారు ఆ అన్నా చాలా భయమేసింది హే ఈ క్యారెక్టర్ కి పైల్స్ ఉంటారు యూపీఎస్ చూసుకోడానికి మర్చిపోతుండు

చాలా బాగున్నాను థ్యాంక్ యూ ఏం చదువుతున్నావు సెకండ్ క్లాస్ ఏంటి మమ్మీ మమ్మీ నేను చేయొద్దు మమ్మీ నేను చేయొద్దు అంటున్నావు మమ్మీ అంటే ఇష్టమా చాలా ఇష్టమా డాడీ అంటే ఎక్కువ ఇష్టమా మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా ఇద్దరు ఇష్టం ఇద్దరు ఇష్టం అవునా అవునా నిజమేనా ఎందుకలా నేను అమ్మ అంటే ఎంత ఇష్టం ఏంటి అమ్మ చేద్దాం అసలు అంత యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నావు నాకు ఇప్పుడు డెలివరీ స్టూడియోలో చాలా బాగా ఊహ లేకపోతే ఈ సినిమా అసలు ఫుల్ అయ్యేది అందరూ చాలా సీరియస్ మూడ్ లో యాక్టింగ్ అనేసి ఆలోచిస్తుంటే ఈ సెట్ లో ఇద్దరు బాగా అల్లరి చేశారు ఊహ ఏజ్ గ్రూప్ అయిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయారు అందరితో ఆడుకున్నారు సినిమాలు అంటే లో అంటే అందరు కలిసిపోయాము నలభై రోజులు అంత క్లోజ్ గా పనిచేసేటప్పటికి ఫ్యామిలీ లాగా అందరం కూడా సరదాగా సాయంకాలం కాఫీ అందరు కలిసి ఆగడం వంటలు అప్పుడప్పుడు మా వంటలు మీరు తెలియదు చూపిస్తాం వంటలు పంచుకోవడం మళ్ళీ అంత ప్రెషర్ వర్క్ లో కూడా ఏంటంటే అసలు గ్యాప్ వదలు కూడా చేస్తాం సినిమా ఏమైనా తింటూ మాట్లాడుకుందామా కొంచెం నాలువర్లు ఇవాళ వదిలిపెట్టేసి వచ్చాను టైం కోసం నిజంగా అసలు టైలర్ చూసినాక నాకు అంత ఇదనిపించింది సో ఇవాళ రేపు బిజీ బిజీ లైఫ్ అయిపోయినాయి అందరివి కూడా తెల్లారులేస్తూ ఉరుకులు పరుగులు సో కాసేపు కూడా ఎంటర్టైన్మెంట్ లేదు కాసేపు సరదాగా ఇది చేయడం లేదు సో ఇలాంటి కొత్త కొత్త మూవీస్ ఎంటర్టైన్మెంట్ వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అవుతారనమాట సో అలాంటి మూవీస్ని మీరు అందరికీ ఆడియన్స్లోకి తీసుకురావడం నిజంగా మా ఆడియన్స్ చేసుకున్న అదృష్టం అనమాట మనమే अच्छा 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 अ అటగా అటగా విన్నరు విన్నరు మీ నాన్న గారు సంతకాలు థాంక్యూ థాంక్యూ సో మచ్ మీరు అంత ఇంకో మాటారు ఆ అసలు లే ఆ మడ్ర ఇండియా మడ్రస్ ఎవర్ చేసారు ఏంటి మడ్ర టెన్షన్స్ ఏంటి నో ఆ ఆర్డర్ చేసింది మిస్ గారు తిను హాయ్ మదర్ మడ్రస్ ఆ అన్న నేను అలా సైలెంట్ ఉండి ఎక్కడ రాకట ఎవర్ కదలు నాయనా నా కదలు హా షూటింగ్ కి మన షూటింగ్ కి మన ను చూసావా హా చూసావా ఏనేక వాజ్ నా మనససింటా హా ఎవర్ కదతావా ఐ యామ్ ఎంగ్లీష్ కదతావా నీకు చెప్పాలి నాకు చెప్తావా

సో ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది సో దానికి నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం ఎవరు వచ్చినా కానీ అది అమ్మ నేర్పించింది నాకు అమ్మ నేర్పించింది ఎవరి ఇంటికి వచ్చినా సరే కడుపు నిండా అన్నం పెట్టాలి ఎవరు వచ్చినా కానీ అన్నం తినకుండా మాత్రం పంపించకూడదు మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ అన్నం పెట్టుకున్నా పంపించను ఎవరు అందుకనే లక్ష్మి సరస్వతి కలిపి సహకరించి కాకపోతే ఇంట్లో మా వారు హెల్ప్ బాగుంటది ఏదైనా వైఫ్ కి హస్బెండ్ హెల్ప్ ఉంటేనే ముందుకు వెళ్ళగలం ఎవరైనా చాలా అంటే చాలా హెల్ప్ ఉంటారు మా పిల్లలు కూడా అలాగే ఉంటారు మా పిల్లలు కూడా అలాగే ఉంటారు మా అత్తయ్య మామయ్య గారు కూడా వాళ్ళ అమ్మాయి కన్నా కూడా ఎక్కువ నన్ను బాగా చూసుకుంటారు అంత నిజంగా అంత మంచి ఫ్యామిలీ ఇచ్చినందుకు దేవుడికి నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను మీ ఫ్యామిలీ ఇవాళ ఎంత మంది ఫ్యామిలీ భోజనం పెడుతుంది ఎంత మంది తృప్తిగా తిని పెడుతున్నారు అన్నదాత సుఖీ మా ఇంట్లో కూడా మాకు అలవాటు ఎవరన్నా వస్తే ఇంట్లో భోజనం చేసే వెళ్ళాలి అలాంటి ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మి తాండవం ఆడుతా ఉంటుంది మీ ఇల్లు కూడా అట్లా ఉంటుంది మా షో టైం కూడా అంతే లక్ష్మి తాండవం ఆడాలి అందరు కోరుకుంటాం మనస్ఫూర్తిగా సో నిజంగా మూవీ వచ్చినప్పుడల్లా కూడా ఇవాళ యూత్ ఇవాళ యూత్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు హోటల్ దగ్గరకు వస్తారు కదా కుర్రా పిల్లలు చాలా మంది వస్తారు కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు నా దగ్గరికి వచ్చినప్పుడు మూవీ వచ్చిందంటే చాలు టికెట్ల గురించి అరే నాకు నాకు చెప్పకుండా నేను వెళ్ళిపోయే వెంటరా ఒకళ్ళు ఒకళ్ళు డబ్బలే అనుకుంటారా మూవీ ఏంటంటే వచ్చినప్పుడల్లా పిల్లలు కూడా కొత్త చైతన్యం అనమాట అది చూడాలనే ఆహ్లాదం పిల్లల్లోని అది చూస్తుంటే నాన్న ఏముంది నాన్న అని చెప్పి నేను అయ్యో ఆంటీ మీరు కూడా రండి మీకు కూడా టికెట్ బుక్ చేస్తాను రండి అంటారు నిజంగా అది మూవీ వచ్చినప్పుడు ఆహా తప్పకుండా ఎవ్వరు ఏం చేస్తాం ఆడియన్స్ కోసం తప్పదు కదా అని మరి మీరు అంత కష్టపడుతున్నారు కదా మా కోసం ఎందుకంటే మమ్మల్ని నవ్వించడం కోసం మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మరి మీకోసం మేము ఇలా చేయబోతా ఎట్లా ఆడే తరపు మాట్లాడుకుంటారు వచ్చినప్పుడు తినేటప్పుడు మాట్లాడుకుంటారు ఇది వరకు బాగా పెద్దగా ఉండేది కదా ఇప్పుడు వెనకాల ఉన్నప్పుడు మూవీ గురించి మొత్తం ఏదైనా సరే బయట ఏది జరిగినా కానీ దాని గురించి టాపిక్ అంటూ తింటూ అందరూ ఉంటారు కదా అంటే అదే కదా తినే టైమే కదా కొంచెం దొరికేది అప్పుడు మాట్లాడుకుంటూ తింటారు అనమాట సో అలా కూడా కొన్ని కొన్ని విషయాలు అంటే నాకు అంటే మామూలుగా అయితే తెలియదు అట్లా వాళ్ళు చెప్పుకుంటుంటే కూడా నాకు కొన్ని అయితే మీరు మా షో టైం గురించి ఎవరెవరో మిత్తు మీరు వస్తున్నారు ఫుడ్ తినడానికి చెప్పండి మీరు సినిమా చూడాలి ముందు మీరు డెఫినెట్ గా చూడాలి నైట్ షో నా మార్నింగ్ మేము పిలుస్తాం ఈ టైం చూసి దాన్ని బట్టి ఖచ్చితంగా రావాలి మీరు కూడా తప్పకుండా ఈ సినిమాకి ఒక హైలైట్ వెళ్తే ముందు టైటిల్ అన్ని కూడా పులిహోర ఒక టైటిల్ ఈ సినిమాకి పులిహోర ఎలా ఉంటుంది అంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది పులిహోర రుచిగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది ఈజీగా ఉండొచ్చు కానీ ఈజీగా ఉంటాం కాదు అంటే ఎలా అంటారు ఫాస్ట్ గా వండేవచ్చు కానీ

అసలు చూసారా దాంట్లోనే అసలు అది అసలు ఎలా వచ్చింది షో టైం అయిపోయింది షో టైం మిస్ అవద్దు అని చెప్పి అన్న షో అవుతుంది రండి చూడండి లోపల షో సినిమా మంచి సినిమా అయినా కూడా సినిమాకి రావాలంటే అది ఒక ఎక్స్పీరియన్స్ కావాలి అంటే కడుపుప్ప నవ్వుకునో లేదంటే ఆశ్చర్యంతో చూసే వెళ్ళాలి ఈ సినిమాలో ఆ దమ్ము ఉంది కాబట్టి షో టైం అంటే పర్ఫెక్ట్ షో టైం అనేది ఇది పెట్టదన్నమాట ప్రతి క్యారెక్టర్ కూడా అద్భుతమైన షో సంపాది అది అసలు మీరు మీరు తీసారని మీరు ఉన్నారు అంటేనే మీ కామెడీ గానే చూడాలనిపిస్తాది అసలు మన సంక్రాంతంత్ర क्वेश्चन మూవీలో అయితే అసలు మీరు మినిస్టర్గా ఉన్నారు కదా మనం ఏంటో అసలు దాంట్లో వెంకటేష్ గారు ఏంటి అసలు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ తో సైడ్ లడ్డు తినిపిస్తాం మీరే మీకు టెన్షన్ పెట్టం వాళ్ళని టెన్షన్ పెడతాం కానీ సింపుల్ గా అసలు చేసినట్టు లేదు నవ్వుతూనే ఉన్నావు నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం అసలు కూడా ఉన్నాడు బుల్లిరాజు అయితే చెప్పక్కర్లేదు కాబట్టి దీంట్లో మాకు దీంట్లో బుల్లిరాజు బదులు కదా అప్పటి నుంచి నా మీద జోక్లు వేస్తానే ఉన్నారు అస్సలు నేను చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది అనుకోండి నాకు చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది కదా మరి మీరు ఇప్పుడు ఉన్నారు మీరు మీరు నచ్చేలే నాకు అయ్యి బాబా పురుహ కాబట్టి మీరు సూపర్ అండి అసలు అంతా బల్లేకైతే నిన్ను మా ఇంటికి ఎత్తుకుపోతాను వచ్చేసా నా దగ్గర అన్ని ఉంటాయి ఏమేమి ఉంటాయి తెస్తా నా దగ్గర చికెన్ కర్రీ చికెన్ ఫ్రై గోంగూర చికెన్ చికెన్ లివర్ బోటీ కర్రీ మటన్ కర్రీ మటన్ లివర్ మటన్ హెడ్ ఫ్రాన్స్ కర్రీ ఫిష్ కర్రీ ఫిష్ ఫ్రై అండ్ ఉంటాయి అన్ని అయిపోతుందా తీసుకోపోతానికి

చెప్తా <test Springs> గుడ్ పెద్దనాక మారలేదా సమంత అవుతుందంట సార్ తను ఏమన్నా తెలుసా రాంగ్ నన్ను నీ పేరు పేరు బుజ్జి అని లేమ్మా నీ పేరు నాకు గుర్తు రావట్లేదు ఊరి నీకు కింద అన్నాను ఏమన్నా ఏమంది కాదంటీ ఊహా బుజ్జి కాదు ఊహా త్రీ టైమ్స్ చెప్పింది ఎనీవే మా లాగి చేసాం కానీ ఇంటర్వ్యూ కూడా మీతో చేయడం అనేది మాకు నిజంగా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ మీరు చక్కగా ఇంతమంది వండి పెట్టి ఇంతమంది మీ ఫ్యాన్స్ ఇప్పుడు మీకు మంచి మనసు మీది మంచి ఫ్యామిలీ మీరు నిజంగా ఒక హీరోయిన్ మాకు మీతో కలిసి మేము పులిహోర తింటూ మీరు వండిన పులిహోర తింటూ వచ్చి ఎంత స్మెల్ బాగా వచ్చిందంటే తింటూ షో టైమ్ ఫోర్త్ జూలై రిలీజ్ అవుతుంది ఈ రోజున ఈ ఇది బెస్ట్ ఇంటర్వ్యూ మా అందరికి కూడా ఇంటర్వ్యూ బాగుంది చాలా ఎంజాయ్ చేస్తాం చాలా థ్యాంక్స్ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ జూలై నాలుగో తారీఖు మేము మనందరి కోసం అయితే మంచి ఎంటర్టైన్ మూవీ తో అయితే మన అందరూ వచ్చేస్తున్నారు సో ఆలస్యం చేయకుండా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూద్దాం ఇంకెన్నో రోజులు ఉంది ఎన్నో రోజులు లేదు సో మిస్ అవ్వద్దు అందరం కూడా వెళ్ళి ఆ సినిమాని ఎంజాయ్ చేద్దాం ప్రతి ఒక్కరు కూడా పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు అందరూ వెళ్ళి ఎప్పుడు బిజీ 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 లైఫ్లో కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి మనందరి కోసం వాళ్ళెంతో కష్టపడి మనందరిని నవ్వించడానికి ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడి మనందరి కోసం మంచి మూవీ అయితే తీసుకొచ్చారు సో మనందరం కూడా దాన్ని విజయవంతం చేద్దాం థ్యాంక్ యూ